So we'll have ఒక నార్మల్ ఒక ఎస్సేని తీసుకుని let us try to discuss how to write a essay which is completely unpredictable in the exam. How to write an unpredictable essay in the exam. For example, in general essay paper, 3 years back, 4 years back, they have given an essay. With great power comes great responsibility. This is a statement. I think it is 2014 essay paper. 14 or 15, you can check it out. I think 14. With great power comes great responsibility. ఈ statement. Based on this statement, how to write an essay. Okay, can you ఒక గొప్ప అధికారం వస్తే దాంతోపాటు పెద్ద బాధ్యత కూడా వస్తుంది. అధికారంతో పాటు బాధ్యత కూడా ఉంటుంది. With great power comes great responsibility. This is a topic. ఈ టాపిక్ మీద ఎస్సే రాయమని అడిగారు అనుకోండి, ఎలా థింక్ చేయాలి, ఎలా రాయాలి చూడండి. దీనికి ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అనేది UPSC ఎగ్జామినర్కి ఇవ్వదు. దీన్ని మనం ఎలా అయినా రాయొచ్చు, కాకపోతే అర్థవంతంగా రాయాలి, మీనింగ్ఫుల్గా రాయాలి. ఆ మీనింగ్ఫుల్గా ఎలా రాస్తామంటే, ఫస్ట్ ఇలాంటి ఎస్సే వచ్చినప్పుడు రాయటం మొదలెట్టకండి. డైరెక్ట్గా రాయటం మొదలెట్టారా అవుట్. ఇలాంటి ఎస్సే వచ్చినప్పుడు పర్టికులర్గా సినాప్సిస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఏం రాయాలనుకుంటున్నారు, మీ వ్యూస్ ఏంటి, ఒక 5-10 మినిట్స్ ఆలోచించుకుని ఆ బుల్లెట్ పాయింట్స్ వెనకాల రఫ్ వర్క్, లాస్ట్ UPSC బుక్లెట్లో last page rough work page అని ఉంటుంది. ఆ రఫ్ వర్క్ పేజ్లో ఒక రఫ్ వర్క్ చేసుకోండి. లేకపోతే ఏమవుద్దంటే రాస్తుంటే వేరే వేరే ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఇలాంటివి ఈ ఎస్సే రాస్తుంటే ఏదేదో బ్రెయిన్ ఎటు ఎటు వెళ్తుంటుంది. అందుకని ఫస్ట్ ఒక రఫ్ వర్క్ రాసుకోవాలి. ఉదాహరణకి ఈ ఎస్సేకి ఒక రఫ్ వర్క్ నేను ప్రిపేర్ చేస్తాను చూడండి. With great power comes great responsibility. ఈ రఫ్ వర్క్ ఏంటి, మనకేం తెలీదు, ఎగ్జామ్కి వెళ్ళి కూర్చున్నాం, ఎస్సే రాయమన్నారు. నన్ను అడిగితే నేను ఎలా రఫ్ వర్క్ చేస్తాను, ఎందుకు ఇచ్చాడు ఇది అంటే, ఎక్కువ పవర్ ఉన్నప్పుడు వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. అలాంటి గొప్ప వ్యక్తులు ఎవరున్నారు, ఎగ్జాంపుల్స్ ఆలోచిస్తాను. ఉదాహరణకి అజిత్ దోవల్. ఇప్పుడు అజిత్ దోవల్ ఇంటెలిజెన్స్లో పనిచేసినప్పుడు ఆయన ఏం చేశారు, వెళ్ళి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఇండియా కోసం కష్టపడి ముందుకెళ్ళారు. అండర్ కవర్ ఆపరేషన్స్ చాలా చేశారు. ఇది ఒక పర్స్పెక్టివ్. రెండో పర్స్పెక్టివ్ సతీష్ ధావన్. సతీష్ ధావన్ ఏం చేశారు, ఎప్పుడైతే టీం గెలిచిందో, ఎప్పుడైతే ఇస్రో సక్సెస్ అయిందో ఏ ఏ మిషన్స్లో, అప్పుడు దాన్ని టీంకి అప్పచెప్పారు, సక్సెస్ని టీంకి అంకితం చేశారు. ఎప్పుడైతే ఇస్రో ఫెయిల్ అయిందో ఏ ఏ మిషన్స్లో అయితే ఆ రెస్పాన్సిబిలిటీ తను తీసుకున్నారు. కానీ ఆయన ఎందుకు అంత గొప్ప వ్యక్తి అంటున్నాం అంటే, those who are powerful generally will not take higher responsibility, but there are very few people with more power, they also accept more responsibility. అందరూ అధికారం ఉన్నప్పుడు, అందరూ శక్తివంతంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరు. కానీ కొంతమంది దాన్ని తీసుకుంటారు. దానిలో చాలా మినహాయింపులు ఉంటాయి అన్నమాట. కొంతమంది మాత్రం తీసుకుంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పటికైనా గొప్ప విజేతలు అవుతారు. ఎందుకంటే సక్సెస్ అనేది ఒక డెస్టినేషన్ కాదు, అది ఒక జర్నీ. విజయం అనేది ఒక ప్రయాణం, దానికి ఒక అంతం అనేది ఉండదు. అలాంటి దానప్పుడు ఏ వ్యక్తి అయినా సరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఒక మాట అంటాడు, a great leader is not a searcher of conscience, is not a searcher of consensus, but a moulder of consensus అని. A great leader is not a searcher of consensus but a moulder of consensus అని. అంటే గొప్ప నాయకుడు తనని ఎవరు తను ఫాలో అవుతానని ఎత్తుక్కోడు, అందరినీ మార్పు చేయగలుగుతాడు, అందరిలోంచి మార్పు తీసుకురాగలుగుతాడు, అందరినీ మోటివేట్ చేయగలుగుతాడు. అంటే నీకు గొప్ప అధికారం ఉన్నప్పుడు నీకున్న ముఖ్యమైన బాధ్యత ఏంటంటే నీలాగా అందరినీ ఒక నాయకులు తయారు చేయటం, నీలాగా దేశానికి శక్తివంతమైన వనరులను తయారు చేయటం అనేది ఒక గొప్ప నాయకుడు ఏ ఏ రంగంలో ఉన్నాయన. అయితే ఇక్కడ పవర్ అండ్ రెస్పాన్సిబిలిటీ అని రెండు మాటలు మాట్లాడారు. ఈ పవర్కి రెస్పాన్సిబిలిటీకి కనెక్షన్ ఏంటి, అసలు పవర్ అంటే ఏంటి? చాలా వరకు పవర్ అనే మాట పాలిటిక్స్లో వాడతాం, are you powerful అని. But power is not just political power. Power అంటే ఒక రాజకీయమైన శక్తే మాత్రమే కాదు. Power is economic power, power is spiritual power, power is women power, power is something social power, mass power, mass resources power. So even legal power, legal power in the sense bureaucrats enjoy their power legally. So power is of myriad of types. So those who define power only in the political terms know only half of it. ఎవరైతే పవర్ని రాజకీయపరమైన శక్తి అని మాత్రమే అనుకుంటారో వాళ్ళకి సగం మాత్రమే తెలుసు, వాళ్ళకి పూర్తిగా తెలియదు. పవర్ అనేది చాలా రకరకాల అంశాలతో రకరకాల విషయాలతో జోడించబడి ఉంటుంది. అదే గొప్ప పవర్ అనమాట. సో ఇలాంటి పవర్ ఎగ్జాంపుల్ చూసుకోండి. మహాత్మా గాంధీ గారు ఒక మాస్ని ఒక పవర్గా మార్చారు. అదే గొప్ప నాయకుడి లక్షణం. He has made masses into a power to gain independence for India and to throw away British yoke. So when he got this mass support, mass power, he took up the responsibility without position.
దాన్ని ఒక బాధ్యతగా వ్యవహరించి ఆయన భారతదేశానికి స్వతంత్రం కోసం, భారతదేశానికి ఒక వెలుతురు కోసం ఆయన ప్రయత్నం చేసి సఫలీకృతమయ్యారు. అయినా కాకపోయినా ఆయన గొప్ప నాయకుడు. అందుకనే ఆయన మాస్ పవర్ని ఒక బాధ్యతతో ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా స్పిరిచువల్ పవర్ స్వామి వివేకానంద. వివేకానంద గొప్ప యోగి, భారతదేశానికి ఒక పెద్ద అంబాసిడర్ అనుకోవచ్చు. అయితే అంత గొప్ప వ్యక్తి ఆ స్పిరిచువల్ పవర్ని వృధా పోనీయకుండా యువతకి ఒక శక్తివంతమైన ఆదర్శాన్ని ఇచ్చారు, ఒక శక్తివంతమైన మోటివేషన్ ఇచ్చారు. అది స్పిరిచువల్ పవర్. ఉదాహరణకి ఎకనామిక్ పవర్ తీసుకుందాం, ఆర్థికపరమైన శక్తి. రిలయన్స్ అంబానీ ఉన్నారు, ఆయన ఎకనామిక్ పవర్. ఇలాంటి పవర్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? కంపెనీస్ యాక్ట్ అమెండ్ చేసి కొత్త కంపెనీస్ యాక్ట్ ప్రకారం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చింది. ప్రతి కార్పొరేట్ సంస్థ ఆర్థిక పరంగా ఎదిగినప్పుడు వాళ్ళకు వచ్చిన లాభాల్లో 2%, 2% ఖర్చు పెట్టాలి అని చెప్పి దానికి మినిమం ఆర్థిక పరంగా ఎదగటానికి ఒక క్రైటీరియా కూడా ఇచ్చింది. 500 crores turn over ఇట్లా క్రైటీరియా ఇచ్చింది. సో ఒక శక్తిగా పైకి వచ్చినప్పుడు నువ్వు కూడా కొంత సొసైటీకి చేయాలి. So when you have become economic power, you should deliver the responsibility towards the masses. అంతేకాదు, for example, when you become powerful economically in your standard of living, you get more money. When you get more income, you have to pay tax. When you pay tax, you have the responsibility to deliver the tax. You know why? Because you have the responsibility when you earn a lot to serve the society. Even that is, with great power comes great responsibility. Those who earn more than 1 crore should pay cess. కోటి రూపాయల పైన సంపాదించే వాళ్ళు 2% సెస్ కూడా కడతారు. అది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ కూడా. Paying tax is not only just what they do as feeling. మనం ఏమంటాం అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు అయ్యో మన పైన బాధ్యత బరువు అనుకుంటాం, కానీ దాన్ని మనం ఫుల్ఫిల్ దేశం యొక్క ప్రగతి పదంలో మనం కూడా ఒక పాత్ర పోషిస్తున్నామని ఆలోచించవచ్చు. అదేవిధంగా ఉమెన్ పవర్. ఇప్పుడు half of the population is women. Women are considered just vote bank, but women power can also be used for leadership. And women with 50% of the vote bank almost in the country not only have the power for voting, but also they have responsibility to change the fate of other women. Those who have come forward and who are progressive, they should work for their other halves. అంటే ఎవరైతే మహిళలు ముందుకొచ్చి ఇప్పుడు శక్తివంతంగా ఎదుగుతున్నారో మిగతా వాళ్ళ పట్ల కూడా వాళ్ళకి బాధ్యత ఉంటుంది. That is women power, women in power, women power and women in power. And అదేవిధంగా అసలు ఈ power comes with responsibility, with great power comes great responsibility అనే ఒక కోట్ ఎవరు మొదలెట్టారనే దాని మీద చాలా పెద్ద చర్చ ఉంది. కొంతమంది అంటారు విన్స్టన్ చర్చిల్ ఇచ్చాడని, కొంతమంది అంటారు వాల్తేర్ ఇచ్చారని చెప్పి, ఇలా ఎవరికి వాళ్ళు చెప్తారు. అయితే ఇది బాగా పాపులర్ అయింది మాత్రం స్పైడర్ మ్యాన్.
ఇది బాగా పాపులర్ అయింది మాత్రం స్పైడర్ మ్యాన్తో. స్పైడర్ మ్యాన్ అంటాడు, with great power all Uncle Ben అని ఆయన ఆ క్యారెక్టర్ బాగా పాపులరైజ్ చేశాడనమాట. With great power comes great responsibility. Political థాట్లో Thomas Hobbes అని గొప్ప థింకర్ ఉంటాడు. ఆయన ఒక మాట అంటాడు, perpetual and incessant desire for power after power that ceases only by death. Perpetual and incessant desire for power after power that ceases only by death. అంటే నిరంతరమైన అపరిమితమైన అధికార కాంక్ష మనిషి జీవితం మొత్తం నడిపించుద్ది. దాని అంతం ఎప్పుడంటే ఆ మనిషి చావు మాత్రమే అని. Perpetual and incessant desire for power after power that ceases only by death. అంటే నిరంతరమైన అపరిమితమైన అధికార కాంక్ష మనిషిలో ఎప్పుడు చనిపోతుందంటే ఆ మనిషి చావే దానికి అంతం అని చెప్పి. అంటే పవర్ అనేది అంత గొప్ప ఎడిక్షన్. పవర్ అనేది ప్రతి మనిషికి కావాలి. సో మనిషికి బేసిక్ నీడ్స్ అనమాట. మ్యాస్లోస్ నీడ్స్ ఉంటాయి కదా, నీడ్స్లో ఫస్ట్ తిండి, తర్వాత బట్ట, తర్వాత దేహానికి సంబంధించిన వాంఛలు, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనిషికి ఖచ్చితంగా కావాల్సింది డబ్బులు. ఇవన్నీ వచ్చిన తర్వాత అధికారం. ఈ అధికారం అనేది మనం అందరం చాలా వరకు ఎక్కువ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటాం, కానీ ఈ అధికారం చాలా రకాల్లో ఉంటుంది అన్నమాట. దీన్ని పాజిటివ్గా వాడుకోవచ్చు, నెగిటివ్గా వాడుకోవచ్చు. You can use the concept of power positively or negatively. Coming back, ఈ పవర్ మనం గమనిస్తే Hitler is very powerful, Mussolini is very powerful, Stalin is very powerful, అంతెందుకు ట్రంప్ ఆల్సో వెరీ పవర్ఫుల్. అయితే ఆ పవర్తో పాటు రెస్పాన్సిబిలిటీ వస్తుంది. ఇప్పుడు హిట్లర్ నెగిటివ్ క్యారెక్టరే చరిత్రలో, అదేవిధంగా ముస్సోలిని కూడా నెగిటివ్ క్యారెక్టరే. కానీ వాళ్ళు వాళ్ళ ఒక రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేశారు. వాళ్ళ జాతి, వాళ్ళ రేస్ ఎవరైతే వాళ్ళు నమ్ముకున్నారో వాళ్ళ కోసం అహర్నిశం కష్టపడ్డారు. చివరి క్షణం ప్రాణాలు వదిలేంత వరకు ఏదైతే సిద్ధాంతాలు నమ్మారో దానికోసమే కష్టపడ్డారు. దాన్ని ఐడియాలజికల్ పవర్ అంటారు. ఐడియాలజికల్ పవర్ అంటే ఏంటంటే మనం నమ్ముకున్న సిద్ధాంతాలకి మనం కట్టుబడి ఉంటాం, దాని ద్వారా ఆ ఐడియాలజీకి ఒక స్ట్రెంగ్త్ వస్తుంది, ఒక శక్తి వస్తుంది అనమాట. దాన్ని ఐడియాలజికల్ పవర్ అంటారు. ఎక్కువ మంది ఉదాహరణకి ఈరోజు మనం అంటే ఇంతకుముందు ఎక్కువ ఉండేది, కేరళకి వెళ్ళామనుకోండి, ఒక కమ్యూనిస్ట్ పవర్ అనేది అక్కడ కనపడుతుంది. ఇంకా కూడా అక్కడ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు నమ్మేవాళ్ళు, హక్కులు అండ్ ప్రభుత్వం యొక్క బాధ్యత ఇవన్నీ కనపడుతుంటాయి. అదే కొన్ని రాష్ట్రాలు, ఉదాహరణకి మన ఆంధ్ర తెలంగాణ వచ్చాయనుకోండి, అలాంటి పవర్ మనకి ఇక్కడ ఐడియాలజికల్ సిద్ధాంతపరమైన శక్తులు మనకి ఇక్కడ కనిపించవు.
సో అది కూడా ఒక power. Having a strong ideology itself is a power. With that strong ideology you can beat everything. Marx is very powerful. Karl Marx is very powerful. Not because as a man he wielded power, but his ideology is very powerful. ఈ రోజు కూడా ఏదో ఒక రోజుకి ఒక మనిషి చనిపోయేలోపు కార్ల్ మార్క్స్ గురించి ఆలోచించే చచ్చిపోతాడు. దానికి కారణం ఆయనకున్న సిద్ధాంతాల యొక్క శక్తి. That is Karl Marx ideological power. So ideology కూడా గొప్ప పవర్, సిద్ధాంతాలు కూడా శక్తి ఉంటుంది. అదేవిధంగా అసలు పవర్ వల్ల బాధ్యత అనేది ఎలా వస్తుంది చూడండి. పవర్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఇంటర్లింక్ చేయాలి ఇక్కడ మనం. పవర్ రెస్పాన్సిబిలిటీ ఇంటర్లింకింగ్లో ఉదాహరణకి నువ్వు ఒక బ్యూరోక్రాట్ అధికారంలో ఉన్నావు. ఒక అధికారంలో ఉన్నప్పుడు you are wielding some power. You should give back that to the society as much as you can. You are accountable, you should be transparent, and you should also feel empathetic towards the people. You have bureaucratic power. రేపు IAS pass అవుతావు. You should have to deliver that with for a better responsibility. You know many examples like Ashok Khemka, like you all know E. Sridharan, Delhi Metro. There are many people like you all know the famous man TN Seshan. వాళ్ళకున్న అధికారంతో వాళ్ళు ప్రజలకు ఎంత మంచి చేశారు, సిస్టంలో ఎలాంటి మార్పులు తీసుకురావడానికి ట్రై చేశారు. సో ఆ పవర్తో పాటు వాళ్ళ రెస్పాన్సిబిలిటీని ఎలా డెలివర్ చేశారు అని. So but there is always a gap between power and responsibility. Why powerful people always don't take responsibility? కానీ మీరు గమనిస్తే ఇప్పుడున్న వాళ్ళు పవర్ని విల్ చేస్తూ, ఉదాహరణకి if you see now election time వచ్చింది. ఎలక్షన్ టైంలో ఒక ఎమ్మెల్యే ఓటు కోసం వెళ్ళినప్పుడు కొంతమంది ప్రజలు నిలదీస్తారు, నీకు పవర్ వచ్చింది, మా కోసం ఏం చేసావు నువ్వు అని చెప్పి. దీంతో వీళ్ళు సమాధానం చెప్పలేకపోయే స్థితి కూడా ఉంది. అలానే రకరకాల పవర్స్లో there is a mismatch between power and responsibility. There is a gap between power and responsibility. Who are the people who can not deliver the responsibility though they are powerful? వాళ్ళు పవర్ఫుల్ అయినంత మాత్రాన, శక్తివంతమైనంత మాత్రాన రెస్పాన్సిబిలిటీ ఎందుకు చేయలేకపోతున్నారు? Because when power is used for vested interest, ఒక అధికారాన్ని వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే వాడుకుంటే అప్పుడు రెస్పాన్సిబిలిటీ డెలివర్ చేయరు. When there is opaqueness in the system, opaqueness అంటే సిస్టంలో పారదర్శకత లేకపోవడం వల్ల కూడా పవర్ని రెస్పాన్సిబిలిటీకి లింక్ కుదరకపోవడం. అదేవిధంగా people who are powerful are not courageous enough to deliver the responsibilities. అంటే ఎవరైతే పవర్ఫుల్గా ఉన్నారో వాళ్ళకంత శక్తి లేకపోవడం, అంత ధైర్యం లేకపోవడం వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయడంలో. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. భారతదేశం పాకిస్తాను రెండు యుద్ధాలు చేసుకుంటుంటాయి.
యుద్ధాలు చేస్తాయి. కానీ మనకి మిలిటరీ పవర్ ఉంది. Military power is also power. Remember, having good army, navy, air force and also having proper defence system is also power. ఈ పవర్ అనేది ఎక్కువ సోల్జర్స్ చచ్చిపోతున్నారా, ఎక్కువ ఆఫీసర్స్ చచ్చిపోతున్నారా? పాకిస్తాన్ సైడ్ ఏమో ఎక్కువ ఆఫీసర్స్ చనిపోతారు, ఇండియన్ సైడ్ ఏమో ఎక్కువ సోల్జర్స్ చచ్చిపోతారు. సో యుద్ధం వచ్చినప్పుడు ఎవరు ముందుండాలి, ఎవరు లీడ్ చేయాలి, ఎవరు ముందుండాలి, ఎవరు లీడ్ చేయాలి? మ్యాకియవెల్లి అని ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? A king should be a very good commander and soldier himself అని. A king should be a very good commander and soldier himself అని. అంటే రాజు అనే వ్యక్తి తనకు తాను లీడ్ చేసుకోవాలి, యుద్ధంలో ముందు తను నిలబడాలని చెప్పి, యుద్ధంలో ముందు తను నిలబడాలి అని చెప్పి. So he should be a great visionary and should maintain team spirit. అదే ఎవరైతే లీడ్ చేస్తారో వాళ్ళే రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే యుద్ధమే ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. ఏ ఫీల్డ్లో అయినా సరే, it might be any field, the leader should speak with great responsibility. Accepting the responsibility itself is a great virtue of a leadership. ఒక leader, for example Napoleon, Alexander the Great. Napoleon మీద ఒక స్టేట్మెంట్ ఉంది, he came, he saw and he conquered. He came, he saw and he conquered. Alexander ప్రపంచాన్ని జయించాడు. అంటే శక్తి వచ్చినప్పుడు దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని వాళ్ళ దేశం కోసం కృషి చేయటం అనేది కూడా చాలా important. Contentment will not give you responsibility. When you are contented, okay ఇది నాకు చాలా అనుకుంటే నీకు అది రెస్పాన్సిబిలిటీ కూడా తెలియదు. So with great power always comes great responsibility. హిస్టరీలో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. For example, Mother Teresa has a very good spiritual power. ఆవిడకి దైవత్వం అనే శక్తి ఉంది ఆవిడలో. ఆ శక్తితో ఆవిడ ఏం చేసింది, ఎక్కువ మందికి సర్వ్ చేసింది. So she fulfil her responsibility which no one in the universe can fulfil. అంటే అంత గొప్పగా, she simply matchless. So అంత రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేసింది అనమాట. So with great power always comes great responsibility. కానీ పవర్కి రెస్పాన్సిబిలిటీకి మిస్ మ్యాచ్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అంటే చాలాసార్లు ధైర్యం లేకపోవడం వల్ల, తెగించే ధైర్యం లేక, చేసే ధైర్యం లేకపోవడం వల్ల కూడా పవర్కి రెస్పాన్సిబిలిటీకి మిస్ మ్యాచ్ వస్తుంది. ఎవరైతే బోల్డ్గా ఒక స్టెప్ వేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ముందుకెళ్తారు, ఆ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేస్తారు. So not that everyone is bad, కానీ the difference between power and responsibility is courage to accept anything, success or a failure. ఆ దమ్ము రావాలి, courage to accept anything, success or failure. ఆ గ్యాప్ రాకపోవడం వల్లే పవర్కి రెస్పాన్సిబిలిటీకి చాలా డిఫరెన్స్ వస్తుంది అనమాట. ప్రపంచంలో ఏ చరిత్ర చూసుకున్నా కొన్ని వందల మంది రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉంటారు, కానీ పవర్ కావాలంటే అందరు ముందుకు వస్తారు. చాలామంది రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ధైర్యం కావాలి.
ఫెయిల్ అవుతాను భయం. చాలాసార్లు ఎందుకు తెలుసా రెస్పాన్సిబిలిటీ తీసుకోరు, తీసుకుంటే ఫెయిల్ అవుతా ఉన్న భయం. Not that they cannot do it. Every human being in this world have uniqueness, they have capacity to deliver through some power. ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక శక్తి ఉంటుంది, కానీ ఆ శక్తి బయటకు వచ్చి వాళ్ళ గుర్తింపు ఎందుకు రాదంటే ఆ బాధ్యత తీసుకోవాలంటే భయం, బాధ్యత పట్ల ఉండే భయం, దాంతో వాళ్ళు ముందుకు రారు. అదే మీరు గొప్ప గొప్ప లీడర్స్ని చూడండి, ఏ లీడర్ని చూసినా వాళ్ళు ఒక తెగింపు, ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఏం పోద్ది, పోరాడితే పోయేదే ఉందని కార్ల్ మార్క్స్ అంటాడు. పోరాడితే పోయేదే ఉంది, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి. ఏం పోద్ది, what we are going to lose అనేది ఎవరు ఆలోచించరు. అలా ఆలోచించకుండా భయంతో బతికేస్తూ ఉంటారనమాట. దాంతోనే పవర్కి రెస్పాన్సిబిలిటీకి గ్యాప్ వస్తుంది. మనకి స్పైడర్ మ్యాన్ అంటే చిన్నప్పుడు చాలా ఇష్టం ఉంటుంది. Spider Man movies, Spider Man cartoons చూస్తుంటాం. ఈ స్పైడర్ మ్యాన్ ఎందుకు మనకి ఐడియల్? మనం చేయలేని పనులు స్పైడర్ మ్యాన్ చేస్తాడు. మనిషి అనుకుంటే స్పైడర్ మ్యాన్ కన్నా గ్రేట్ అవుతాడు. మనం ఎందుకు స్పైడర్ మ్యాన్ మనకి ఇంత ఇష్టం? మనం చేయలేని పనులు స్పైడర్ మ్యాన్ చేస్తాడు కాబట్టి ఇష్టం, అంతే కదా. సో అలానే with great power great comes great రెస్పాన్సిబిలిటీలో for example rich countries ఉన్నాయి. ఇంటర్నేషనల్ కంపారిజన్ చేద్దాం కొంచెం. రిచ్ కంట్రీస్ ఉన్నాయి, ఉదాహరణకు అమెరికా. మనం ఏమంటాం, సిబిడిఆర్ అంటాం, common but differentiated responsibility principle. అంటే ఉమ్మడి బాధ్యత ఉంది బట్ వైవిధ్యపూరితమైన బాధ్యత ఉంది అని. అంటే ఏంటి అంటే ఎన్విరాన్మెంట్ అందరూ కాపాడాలి, కానీ నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, నువ్వు ఆల్రెడీ అభివృద్ధి చెందావు కాబట్టి నువ్వు ఎక్కువ బాధ్యత తీసుకుని ఎన్విరాన్మెంట్ని కాపాడాలని మనం అమెరికాని అడుగుతాం తప్ప. With great power comes great responsibility. అదేవిధంగా ఆఫ్రికా లాంటి పేద దేశాలు ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో, ఇన్ ఆఫ్రికా ఖండం there are many poor countries and the rich countries are the special responsibility to specially treat the poor countries. అదేవిధంగా మనం చూస్తే గవర్నమెంట్ కూడా రిచ్ని ఒక విధంగా, పూర్ని ఒక విధంగా ట్రీట్ చేయాలి. ఎందుకు? Government should not show cronyism. ఎందుకంటే rich people are already powerful, ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేయాలి? Poor people. అదేవిధంగా మనం రిజర్వేషన్ పాలసీ అంటాం. రిజర్వేషన్ పాలసీలో those who are voluntarily have come up in life, they should leave the reservations. అదేవిధంగా మీరు చూస్తే మనకి ఎల్పిజి సంబంధించి ఒక స్కీమ్ వచ్చింది, అందరికి ఎల్పిజి సిలిండర్లు కనెక్షన్స్ ఫ్రీగా ఇవ్వటం, ప్రధానమంత్రి ఉజ్వల. ఈ ఉజ్వల ముందు చాలా అద్భుతంగా ఒక స్కీమ్ వచ్చింది, గివింగ్ అప్ వాలంటరీ సబ్సిడీస్. ఏది మీకు వచ్చిన గ్యాస్ సబ్సిడీస్ పూర్తిగా ఇచ్చేసేయండి అని. అలా ప్రజలు కాల్ చేస్తే, అంటే government gave a call, those who are rich enough should leave their subsidies, LPG subsidies అని. ఇండియాలో ఫస్ట్ టైం కొన్ని వేల కోట్లు డబ్బులు వచ్చాయి దానివల్ల. People have voluntary given up their LPG subsidies.
When you put some responsibility on them, they fulfil. The only thing is stimulus and motivation. కొంచెం మోటివేట్ చేస్తే ఎవరైనా పవర్ఫుల్ అవుతారు, ఏ రంగంలోనైనా పవర్ఫుల్ అవుతారు అనమాట. So with great power comes great responsibility. కానీ ఆ గ్రేట్ పవర్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీకి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి, కరేజ్ ఉండాలి, మంచి నాయకత్వ లక్షణాలు ఉండాలి, ధైర్యం దమ్ము ఉండాలి, తర్వాత పారదర్శకత ఉండాలి, ప్రజలకి అకౌంటబుల్గా ఉండాలి. ఇలా ఉండే ఏ నాయకుడైనా సరే పవర్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా వస్తుంది. కానీ ఇక్కడ మనం పవర్ రెస్పాన్సిబిలిటీ అంటే నెగిటివ్ సైడ్ చూసుకుంటే పవర్ని చాలా మయోపిక్ వ్యూతో చూసుకుంటాం. పవర్ అంటే మనం అధికారంలో ఉండటం, రాజకీయాల్లోకి రావటం, లేదా బాగా అధికారం చలాయించటం, అది నేరో మీనింగ్ ఆఫ్ పవర్. పవర్కి మనం చాలా తక్కువ చిన్న అర్థం ఇస్తే అది పవర్ అవుద్ది, అది పవర్ కాదు. పవర్ అంటే మనిషిలో ఏ రంగంలో అయినా సాధించే శక్తే పవర్, మనం దాన్ని అచీవ్ చేసే శక్తే పవర్. కొన్ని సందర్భాల్లో పవర్లో ఏమవుతుందంటే మనకు ఒక చిన్న, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో జనరల్గా అనుకుంటున్నాం సివిల్ సర్వీసెస్లో, నువ్వు IAS అయినా ఒక ప్యూన్ స్థాయిలో వర్క్ చేస్తుండొచ్చు, నువ్వు ప్యూన్ అయినా IAS స్థాయిలో వర్క్ చేయొచ్చు, అది నీలో ఉంటుంది అని చెప్పి. How you are going to exercise your power and also responsibility. మీరు గమనిస్తే ఏ సిస్టంలో అయినా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు పైకి వస్తారు, ఒక ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ. ఫర్ ఎగ్జాంపుల్ నందన్ నీలేకని పేరుని ఉంటారు. నందన్ నీలేకని బిజినెస్ మ్యాన్, కానీ ఆయనకి ఉడాయి బాధ్యతలు ఎందుకు అప్పచెప్పారు, ఉడాయిని పైకి తీసుకొచ్చే పని ఆయనకి ఎందుకు అప్పచెప్పారు? ఒకసారి ఆలోచించండి, ఒకసారి జస్ట్ థింక్ అబౌట్ it. చాలామంది ఇండియాలో బిజినెస్ మెన్ ఉన్నారు, కానీ ఉడాయిని పైకి తీసుకునే పని నందన్ నీలేకనికే ఇచ్చారు. Because though he's business man, but he has the trust. So పవర్కి రెస్పాన్సిబిలిటీకి మధ్య రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేస్తాడనే నమ్మకం కూడా చాలా important. The trust is also very important between power and responsibility. అదేవిధంగా పవర్ అండ్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి how practical you are is also very important. ఎంత ప్రాక్టికల్గా ఉన్నావు, ఎంత ఆబ్జెక్టివ్గా ఉన్నావు, orientation towards your work, objectivity and practicality, not subjectivity, not idealism. Too much of idealism will not work out. Too much of idealism will not work out అనమాట. So always one should try to acquire power, but at the same time also should not leave the foot, the responsibility. Responsibility అని మర్చిపోకూడదు. If everybody, if every citizen in the world, even the universal citizenship, ఇందాక చెప్పినట్టు ఇది చెప్పాను కదా, అమెరికాకి ఎంత సపోర్ట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ జపాన్ ఉంది, how it should support technologically to the world. Germany ఉంది, how it support to the world. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. ఏంజెలా మెర్కెల్ ఆవిడ జర్మనీకి యాక్సెప్ట్ చేసి వర్క్ క్రియేట్ చేసే కెపాసిటీ ఉందని చాలామంది రెఫ్యూజీస్ని జర్మనీకి అలో చేసింది. She allowed చాలామంది 2 years back refugee crisis ఉంటే చాలామంది శరణార్థులు జర్మనీలోకి అలో చేసింది. ఆవిడకున్న పవర్తో చాలామంది సహాయం చేయగలిగింది. జర్మనీ వాళ్ళకి నచ్చకపోయినా సరే ఆవిడ చేసిన గొప్ప విషయం ఏంటంటే చాలామందికి she accommodated when there is a big crisis in the world. ప్రపంచంలో ఉన్న పెద్ద సంక్షోభంలో ఆమె చాలామంది సపోర్ట్ చేయగలిగింది. నువ్వు ఒక పవర్లో ఉంటే అలా చేయగలవు. One of the most powerful women Margaret Thatcher. Margaret Thatcher and Ronald Reagan, వీళ్ళిద్దరూ కలిసి ప్రపంచానికి ఒక కొత్త పందాన్ని ఇచ్చారు. ఏం పందా తెలుసా? చాలా గొప్ప పందా అనమాట అది. అది థాచరిజం, రీగనిజం అని. థాచరిజం, రీగనిజం వాళ్ళకున్న పవర్తో ప్రపంచ దిశనే మార్చేశారు. నియో లిబరల్ కాన్సెప్ట్స్ అంటే మనం ఎల్పిజిని ఎలా యాక్సెప్ట్ చేసామో అలా ప్రపంచాన్ని సింగిల్ ఒక గ్లోబలైజేషన్ వరల్డ్గా, ప్రపంచీకరణ దిశగా వాళ్ళు తీసుకెళ్ళి మొదటి మెట్టు వాళ్ళే వేయటం బట్టే ప్రపంచ దేశాన్ని కూడా ఇప్పుడు ఆర్థికంగా అంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఆర్థికంగా అంత సుభిక్షంగా ఉన్నాయి. థాచరిజం, రీగనిజం. సో రియల్గా చాలా. అలానే మావో అంటాడు, power flows from a barrel of a gun అని. పవర్ గన్ ద్వారా సాధ్యము, గన్ను పెట్టి భయం పెడితేనే పవర్ ఉంటుందని. అది నిజం కాకపోవచ్చు. That is only power which is myopic power. Mao సిద్ధాంతాలు ఈరోజు కెన్యాలో కూడా ఆర్థిక పరంగా వాళ్ళు కూడా ఫాలో అవ్వట్లేదు. But he speaks that power flows from a barrel of a gun. అధికారం అనేది గన్ను చూపిస్తేనే వస్తుంది అని చెప్పి. కానీ అది అన్ని సందులు కాదు. Power comes with constitution, power comes with democratic methods, power comes in legal way. రాజ్యాంగబద్ధంగా అధికారం, రాజ్యాంగబద్ధంగా శక్తులు అండ్ చట్టబద్ధంగా ఏ రకమైన పవర్లోకి వెళ్ళినా నువ్వు నిజంగా పవర్ఫులే. And don't be myopic. Power is not just political power. Power అంటే పొలిటికల్ పవర్ కాదు. సో మావో మాట్లాడిన పవర్ గురించి హన్నా ఆరెంట్ అనే ఒక థింకర్ ఉంటుంది. హన్నా ఆరెంట్ ఆవిడేమంటుంది తెలుసా? Power it is not man but men who are important in power. It is not a single person. ఉదాహరణకి చందా కొచ్చర్ లేదా అరుంధతి భట్టాచార్య, ఇలా చాలా పవర్ఫుల్ ఉమెన్ ఉన్నారు, పవర్ఫుల్ మెన్ రిలయన్స్ అంబానీ లేదా అదానీ, ఎవరైనా కావచ్చు. It is not man who is important, power should vest with men. అంటే ఒక వ్యక్తి ఇంపార్టెంట్ కాదు పవర్లో. పవర్ అనేది ఒక వ్యవస్థ. వ్యవస్థ పవర్ వచ్చినప్పుడు, వ్యవస్థకి శక్తి వచ్చినప్పుడే నిజంగా ప్రపంచం కానీ దేశం కానీ పవర్ అవుతుంది, పవర్ఫుల్ అవుతుంది. ఒక వ్యక్తి ఉదాహరణకి ఆఫ్రికాలో బిలియనీర్ ఉండొచ్చు, కానీ ఆఫ్రికా డెవలప్ అవ్వదు కదా. సో పవర్ అనేది అందరూ కలిసి ముందుకెళ్ళినప్పుడే ఆ పవర్ ఇంపార్టెంట్. అలా ఒక వ్యక్తి పవర్ఫుల్ అయినప్పుడు అందరినీ ముందుకు తీసుకెళ్ళడమే అది బాధ్యత అని చెప్పి అన్న ఆరెంట్ అంటది. She speaks that power should vest not with man but with men. Man in singular is not important, men in plural is very very important.
Man in singular is not important, but men in plural is they are really important. ఒక మనిషి కాదు, వ్యవస్థ ఇంపార్టెంట్. వ్యవస్థను మనం తీసుకురాగలగాలి. And everybody should enter into public sphere, not private sphere. Everybody should enter into public sphere, not in the private sphere. Private స్పియర్లో మనం ఎంత చేసినా హ్యూమన్స్ are mortals. మనిషి ఎంత శక్తివంతుడైనా, ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్, నాలెడ్జ్లో నేను పవర్ అవుదాం అనుకున్నాను. ఉదాహరణకి ఎక్స్ నేనే అనుకుందాం, 100 వేల లక్షల పుస్తకాలు చదివి ఉండొచ్చు అనుకుందాం. అయితే హ్యూమన్స్ are mortals. మనిషి యొక్క జ్ఞానం కానీ మనిషి యొక్క జీవితం కానీ ఒక రోజుకి అంత ఉంటుంది. అదే మన జ్ఞానాన్ని కానీ మన శక్తిని కానీ మనం ఎంతోమంది ఎంపవర్ చేయగలిగితే you can be more more powerful, because your power needs a continuity. Power should not end with a human being. అలా ఉదాహరణకి ఎన్టీ రామారావు చచ్చిపోయాడు, పవర్ ఆగిపోయింది. నెహ్రూ గారు చచ్చిపోయారు, పవర్ ఆగిపోయింది. అంటే పవర్ అనేది అంతమయ్యేది కాదు, వ్యక్తితో ఆగేది కాదు power. So the powerful person have a responsibility. ఏ రంగంలో నీకు కొంత పవర్ ఉన్నా నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. That is you should make a system out of your power. దాని సిస్టంలో నడిపించగలగటమే పవర్ యొక్క లక్షణం. అది everybody's responsibility. So individual level you have responsibility, countries wise you have responsibility, society have a responsibility. Society have a responsibility. ఉదాహరణకి ఒక అమ్మాయి ముందుకెళ్తే అమ్మాయి వెనకాల ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఒక 100 మంది అమ్మాయిని ముందుకు నడిపించేది. అదే ఒక పేదవాడి ముందుకెళ్తే ఒక 100 మందిని ముందుకు తీసుకెళ్లే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. So with great power always comes great responsibility. అర్థమైందా?